శ్రీమాత్రే నమః. భగవద్బంధుని కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. కార్తీక మాసంలో అమావాస్య చాలా చాలా శ్రేయస్కరమైన అమావాస్య. ఎందుకంటే కనుక ఈ రోజున లక్ష్మీదేవికి ఆరాధించడము చాలా ప్రత్యేకమైంది. అమావాస్య గడియలు ఏ సమయం నుంచి ఏ సమయం వరకు చెప్పుచూ ఉన్నాను. 19వ తారీఖు 11వ నెల 2025 బుధవారం రోజు ఉదయం 8:39 నుండి అమావాస్య గడియలు ప్రారంభం. గురువారం 20వ తారీఖు 11వ నెల 2025 గురువారం రోజు 10:35 అమావాస్య సమాప్తి అవుతుందన్నమాట. కార్తీక మాసం పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ఈ అమావాస్య అనేది చాలా చాలా శ్రేయస్కరమైన అమావాస్య. పితృకార్యాలు చేసుకోవాలన్నా, గృహం నందు ఆర్థికంగా ఎదుగుదల కోసమన్నా సరే, కాళీమాత కూష్మాండ దీపం పెట్టాలన్నా, కాలభైరవ స్వామి కూష్మాండ దీపం పెట్టాలన్నా కూడా చాలా ప్రత్యేకమైంది. నెగటివ్ ఎనర్జీ ఇట్టే పోతుంది పెట్టుకోవటానికి. ఫస్ట్ ఇంట్లో ఏం చేసుకుంటే మంచి ఫలితమో చెప్పుచూ ఉన్నాను. ఏం చేయాలంటే కనుక గుమ్మం దగ్గర ఖచ్చితంగా అవకాశం ఉంటే గుమ్మడికాయ కొట్టండి. ఎప్పుడు ఆ గురువారం నాడు 20వ తారీఖు చేసేవారు గుమ్మం దగ్గర నెగిటివ్ నుంచి పోవడానికి. అంతేకాకుండా ఒక నిమ్మకాయ కట్ చేసి డొప్ప చేసి కళ్ళుప్పు ఒక పిడికెడు అటు ఒక పిడికెడు ఇటు పెట్టి గడప పక్కన దీపం పెట్టండి. ఇది కూడా మంచి ఫలితం. లేని ఎడల ఒక నిమ్మకాయ కట్ చేసి కళ్ళుప్పు పోసి పసుపు కుంకుమ అద్ది అటు ఇటు పెట్టండి గుమ్మం దగ్గర. ఇంట్లో ఖచ్చితంగా సాంబ్రాణి పొగ వెయ్యాలి గురువారం నాడు. సాంబ్రాణి ఖచ్చితంగా ఇల్లు మొత్తం నీట్గా మంచిగా మొత్తం ప్రతి మూల మూలలకు వేయాలి. అంతేకాకుండా ఒకవేళ కనుక మీరు లక్ష్మీ పూజ జరిపించుకోవాలని చాలామంది చెప్పాను, చాలామంది ఆచరిస్తూ ఉన్నారు. వారు ఎప్పుడు చేసుకోవాలంటే కనుక బుధవారం రోజునైతే ఆచరించండి లక్ష్మీదేవికి. ఎందుకంటే అమావాస్య తెల్లవారి మధ్యాహ్నం వరకే ఉంది, పొద్దున వరకు 10:30 వరకే ఉంది కదా, సాయంకాలం లేదు కాబట్టి బుధవారం ఉన్న గడియలనే ప్రారంభించండి లక్ష్మీ పూజ. ఓకే, కాళీమాత కూష్మాండ దీపం పెట్టాలి, ఇవన్నీ కూడా తెలుసా గురువారం నాడే ప్రాతకాలం చేస్తాం కదా, కాలభైరవ స్వామి కానీ కాళీమాతకు కానీ కూష్మాండ దీపాలు, లేకుంటే కనుక అమ్మవారికి అభిషేకాలు జరిగేది మొత్తం తెలుసా గురువారం పూటనే. గురువారం నాడు ప్రాతకాలం ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో స్నానం చేసేటప్పుడు అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఆవు పంచకము, కొద్దిగా కల్లుప్పు రెండు వేసి తలంటు స్నానం చెయ్యండి.
శారీరక రోగాలు ఏదైనా లోపల తెలియని రోగాలు ఉన్నాయనుకో, ఖచ్చితంగా చర్మ వంటి సమస్యలు కానీ ఏవైనా సరే తెలియని రోగాలు ఖచ్చితంగా కొద్దిపాటైన సమస్య పరిష్కారం అవుతూ ఆరోగ్యం మెరుగుపడుతూ ఉంటుంది. కావున ఎవరైనా సరే ఈ రోజున కాలభైరవ స్వామికి అష్టకం చదివి కూష్మాండ దీపం పెట్టారనుకో, గృహం నందు నెగటివ్ ఎనర్జీ, మనపైన నెగటివ్ ఎనర్జీ మొత్తం పటాపంచలైపోతుంది. కావున ఈ అమావాస్య గడియల్లో పితృకార్యాలు చేసుకోవాల్సిన వారు ఎవరైనా సరే బుధవారం నాడు చేసుకోండి. పితృ స్వయంపాకం ఇస్తూ ఉంటారు కదా, నైవేద్యం పెట్టేది మధ్యాహ్నం కాబట్టి మధ్యాహ్నం గడియలు అమావాస్య ఉన్నప్పుడు మనం పెట్టుకోవాలి. కావున ప్రతి ఒక్కరు కూడా ఆ స్వామి పరమేశ్వరుని కృపాకటాక్ష సిద్ధించాలని చెప్పేసి మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. డిస్క్రిప్షన్లో వివరంగా పెడతాను మీరేం ఆచరించాలో. శ్రీమాత్రే నమః.